శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి అనగానే మనకి రాములు వారు అంటే చూడండి, శ్రీరామనవమి వస్తుందంటే రామో విగ్రహవాన్ ధర్మ అని ఆజానుబాహుడు గుర్తుకొస్తాడు. కానీ మనకి కృష్ణుడు అనగానే చిన్నపిల్లవాడి రూపంలో గుర్తుకొస్తారు. ఇట్లా పారాడే కృష్ణుడు ఉంటాడు చూసారా, ఇట్లా మోకాళ్ళ మీద పెట్టి అదే గుర్తుకొస్తాడు. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు కళ్ళలో అదే మెదులుతుంది. మనకు సహజం ఆ కృష్ణుడే గుర్తుకొస్తాడు. అటువంటి కృష్ణుడికి ఇప్పుడు మనం కృష్ణాష్టమి పండగ చేస్తున్నాం కదా. అష్టమి రోహిణీ నక్షత్రంతో కూడుకున్న అయితే దాన్ని కృష్ణాష్టమిగా శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి తిథి రోహిణీ నక్షత్రంతో కూడుకున్నదై ఉన్నటువంటి దాన్ని మనం కృష్ణాష్టమి అనుకుంటాము. ఈ కృష్ణాష్టమి రోజున చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటి అంటే, కృష్ణుడికి ముందు చూడండి వాకిట్లో మనం పాదాలు వేస్తాము నాముతో పెట్టి. ఇంట్లో చిన్నపిల్లలుంటే ఆ నాము మీద కాళ్ళను పెట్టించి వాటిలో ముద్రలు వేయిస్తాము. ఎప్పుడైతే మన ఇంట్లో కొంచెం పెద్ద పిల్లలు పెద్ద వాళ్ళు అయ్యారో అప్పుడు ఆ చిన్న చిన్న పాదాలు మనమే వేస్తూ ఉంటాం. అంటే స్వామి మన ఇంట్లోకి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వస్తున్నారన్న భావనతో కదా. ఆ తర్వాత కృష్ణుడికి కృష్ణాష్టమి అష్టోత్తరం కానీ లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి ఏ స్తోత్రనామాలైనా కానీ ఏవైనా సరే ఆ రోజున కృష్ణుడిని స్తుతిస్తాం మనం. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు ముద్దుగారే యశోద అని చెప్పి మనకు చేతనైన రీతిలో మనం స్వామిని స్తుతిస్తుంటాం కదా. ఆ తర్వాత స్వామికి ఇచ్చేటటువంటి నైవేద్యంలో ఈ రోజున మామూలుగా మిగతా పండగలు చూడండి మనం గారెలు, బూర్లు, పులిహోరలు ఇలాంటివి చేస్తాం. ఇక్కడ నైవేద్యంకి వచ్చేసరికి పాలు, పెరుగు, వెన్న, మీగడ, తర్వాత ఈ ఋతువుకు సంబంధించినటువంటి నేరేడు పళ్ళు పెడతాం కదా. ఈ నేరేడు పళ్ళు ఎందుకనంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు చూడండి, సంవత్సరానికి ఒక్కసారైనా నేరేడు పళ్ళు తినమంటారు. కానీ మనం అలా అయితే తినం కదా. ఈ నెలలో తిందాం, ఆ నెలలో తిందాం, అప్పుడు తిందాం, ఇప్పుడు తిందాం అని అనుకుంటారు. అందుకని చెప్పి ఖచ్చితంగా ఈరోజు నేరేడు పళ్ళు తినండి అని చెప్పారు. ఎందుకని మనము తీసుకునేటటువంటి ఆహారంలో పొరపాటుగా ఏదైనా వెంట్రుక వెళితే అది గుండెకు చుట్టుకుంటుందిట, అది చాలా ప్రమాదం, ప్రాణాపాయ స్థితికి వెళ్ళే పరిస్థితులు ఉంటాయిరా. అందుకని చెప్పి ఆ పరిస్థితులు రాకుండా ఉండటం కోసం నేరేడు పళ్ళు తినమంటారు డైజెషన్ కోసం. మళ్ళీ ఇప్పుడు అప్పుడు అని అంటే అప్పుడు తింటాం ఇప్పుడు తింటాం అని అనుకుంటారని ఈరోజు ఖచ్చితంగా తినండి అని నియమం పెట్టారు. అది ఒకటి. తర్వాత కాయమని చేస్తారు చూడండి నైవేదన, బాలింతలకు పెడతారు చూసారా. ధా ధనియాలు, తర్వాత మిరియాలు, బెల్లము ఇవన్నీ వేసి చేస్తారు కాయం అని. ఆ కాయం అనేటటువంటి దాన్ని నివేదన చేయటం. తర్వాత చిన్నపిల్లలు తినేటటువంటి పదార్థాలు ఉంటాయి చూడండి, చేగోడీలు, పాలకాయలు ఇలాంటివన్నీ చూసారా, అలాంటి నివేదన పెడతారు. చిన్నపిల్లలు తినేటటువంటివి ఏవైతే ఉంటాయో అవి ఒకవేళ మనం జంతికలు, చక్రాలు ఇలాంటివి చేయాలంటే కూడా పెద్ద పెద్దవి చేయరు, చిన్న చిన్నవి చేయటంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వారు తినేటటువంటి ఆహార పదార్థాన్ని అది వాటిలోనే నివేదన. అంటే స్వామి మన ఇంట్లో చిన్న పిల్లాడుగా తిరుగుతున్నాడు. కానీ మనకి కొంతమంది మన సాధారణంగా సంక్రాంతి అంటే బొమ్మలు కొలువు పెట్టుకుంటాం కదా, కానీ కొన్ని కొంతమంది ప్రాంతం వారైతేనండి సంక్రాంతికి బొమ్మలు కొలువు పెట్టరు. నేను మా నైబర్స్ని కూడా చూస్తున్నాను, వారు ఈ ఏదైతే కృష్ణాష్టమి ఉందో ఆ రోజు మాత్రమే బొమ్మలు కొలువు పెడతారు. పెట్టి మధ్యలో ఒక ఉయ్యాల పెడతారు, చిన్న ఉయ్యాల పెట్టి అందులో కృష్ణుడిని పెడతారు. కృష్ణుడిని పెట్టి రాత్రి పన్నెండు గంటలకు అందరినీ ఇలా ఇలా ఊపమంటారనమాట. అంటే స్వామి పుట్టింది అక్కడ చెరసాల్లో పుట్టాడు, అర్ధరాత్రి పుట్టాడు, ఇవన్నీ మనం అనుకుంటాం కదా. అందుకని స్మృతి కౌస్తుభంలో స్వామివారి యొక్క జననం దాని గురించి కూడా చెప్పబడింది కదా. ఆ విధంగా పన్నెండు గంటల సమయంలో వారి ఈ విధంగా ఊపటం, అందరినీ వచ్చి ఊపమంటం ఇవి చేస్తారు. తర్వాత ఉట్టి కొడతారు చూడండి. అంటే ఈ ఉట్టి కొట్టేటటువంటి దాంట్లో కూడా నాలుగు రోడ్ల కూడలు ఏదైతే ఉందో అక్కడ ఏర్పాటు చేస్తారు. అంటే నలుగురు మధ్యలో కూడా సమైక్యతని పెంచడానికి పెద్దవాళ్ళు పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఒకానొక మంచి ఆచారంగా కూడా దీన్ని మనం సంప్రదాయం అనుకోవచ్చు, ఆచారం అనుకోవచ్చు, పద్ధతి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఈ విధంగా కృష్ణాష్టమి అనేటటువంటిది చక్కగా మంచి వేడుకగా జరుపుకునేటటువంటి, సరదాగా జరుపుకునేటటువంటి, నలుగురితో చేసుకునేటటువంటి ఒకానొక పండగ. చిన్నపిల్లలకు కూడా మన చుట్టుపక్కల ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా చిన్న చిన్నవి ఏవైనా సరే చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి ఇస్తూ ఉంటే వాళ్ళు సంతోషపడుతుంటే మన కృష్ణుడు సంతోషపడుతున్నారనే భావనలో ఉంటాం చూడండి. అంతేకాదు ఎవరైనా పిల్లలకు కూడాను స్కూళ్ళలో కూడా చాలా సంతోషంగా ఉంటుంటుంది. ఈ వేషాలు, అమ్మవారి అంటే గోపిక వేషాలు, తర్వాత కృష్ణుడి వేషాలు కూడా వేసుకొని తీసుకురమ్మంటూ ఉంటారు, ధరింపు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడాను చూడటానికి ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. మన సాంప్రదాయంకి ఇవే ఇవన్నీ కూడాను మనం ఒక రకంగా పట్టుగొమ్మలుగా చెప్పుకోవచ్చండి. స్వస్తి.